వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే సంక్షేమం అభివృద్ధి జరిగిందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. రూరల్ మండలంలోని కరవది, పాతపాడు, అదేవిధంగా మండువారిపాలెం గ్రామాల్లో బాలినేని రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కరవది గ్రామంలో MPTC Mane Srinivasareddy, society chairman Vaka Krishnareddy, నాయకులు, ప్రజలు బాలినేనికి ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో బాలినేని మాట్లాడుతూ భూమి లేని నిరుపేదలకు భూమి పట్టా ఇవ్వడంతో పాటు 25,000 గృహ చట్టాలు ఇచ్చామని అన్నారు. పోతురాజు కాలువల శుద్ధీకరణ పనులు, డంపింగ్ యార్డు, హైటెన్షన్ వైర్ల స్థానంలో అండర్ గ్రౌండ్ కేబుల్ నిర్మాణం పూర్తయిందని అన్నారు. గ్రామంలో అంతర్గత రోడ్లను సిపి రోడ్లు, డొంక రోడ్లను మెటల్ రోడ్లుగా మార్పులు చేశామని చెప్పారు. కాలనీలు, డ్రైనేజీలు, సచివాలయ భవన నిర్మాణాలు చేపట్టామని అన్నారు. నాడు నేడు కింద జడ్పీ హై స్కూల్లో జూనియర్ కాలేజీ ప్రారంభమైందని, పిహెచ్సికి నూతన భవనాన్ని నిర్మించామని తెలిపారు. ఇక గ్రామ చెరువు పూడిక తీసి వాకింగ్ ట్రాక్ నిర్మిస్తామని బాలినేని అన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch D Koteswararao, MPP Mallikarjun Reddy, YSRCP president Chanchu Ramakrishna, Somasekhar, మాజీ ఎమ్మెల్యే కుసుకుర్తి ఆదెన్న, అదేవిధంగా క్రాంతి, పాలపర్తి రమేష్, దార్ల బాబు, మిడసాల కృష్ణ, అంకారావు, ప్రసన్నారెడ్డి, శ్రీనివాసరెడ్డి, అంజురెడ్డి, మాజీ ఎంపీపీ రమేష్ బాబు, మాజీ సర్పంచ్లు రాఘవ, వెంకటేశ్వర్లు, చుండూరి రవి, మేడికొండి కోటేశ్వరరావు, లక్ష్మారెడ్డి, పెరంకొన్ సుబ్బారావు పాల్గొన్నారు.
అలాగే వాసన్నకి బ్రహ్మరథం పడుతుంటే వాసన్న మళ్ళీ చూడదు. ఎన్నిసార్లు గెలిపిస్తా, మళ్ళీ ఒకసారి గెలిపిస్తా.
పత్రంలో రెండోది ఉంటుంది, ఇది మరీ మరీ గుర్తు పెట్టుకోండి. నాలుగో నెంబర్ ఓటరు మహాశయులు పవిత్రమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేసి ఎమ్మెల్యే మన బాలినేని వాసన్న గారు మీ వీధికి వచ్చున్నారు. మీరందరూ ఆయనతో బాలినేని ఫ్యాను గుర్తుకు వేసి ఉంటున్నాం. రాబో సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయిస్తున్నందువల్ల మీ అమూల్యమైన పవిత్రమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేసి వ్యక్తులను అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకుంటారని మరీ మరీ ప్రార్థన చేస్తున్నాం.
సమయం ఎక్కువగా తీసుకున్నా సమయం ఇంకొక అరగంట.
పేద బడుగు వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు అందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరు చూస్తున్నారు, 2 నెలల్లో గతంలో 58 నెలలు వృద్ధాప్య పెన్షన్లు ఇంటికి వచ్చి మీ వాలంటీర్లు ఇస్తే ఈ 2 నెలల్లో వాలంటీర్లు ఇవ్వకూడదని చెప్పి కేసు వేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల ఈ 2 నెలలు అవ్వాతాతలు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎండలో పోయి మరి ఎంతమంది చనిపోయిన సంగతి చూడాలి, గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ వాలంటీర్లు వచ్చి మీ ఇంటికి పెన్షన్ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో అవన్నీ అమలు చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిద్దరికి కూడా ఈ గ్రామం మంచి మెజార్టీ ఇస్తారని ఈ గ్రామంలో నుండి ప్రజలు అపూర్వ స్వాగతం మాకు తెలియజేస్తూ ఉంది. కావున ఈ కరవది గ్రామస్తులను తెలియజేసేదేమనగా, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు కోట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటూ.
రేపు జరగబోయే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఒక ఓటు బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీగా ఒక ఓటు, అదేవిధంగా ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఈ అసెంబ్లీ ఒంగోలు అసెంబ్లీ ప్రజలు వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.